ప్రభువునందు అత్యంత ప్రియులైనటువంటి మా ప్రియులందరికీ ప్రభువు నామమున మీకు మా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. ఈ దినమున మన యొక్క పాఠము పరిశుద్ధ గ్రంథం బైబిల్ను ఆధారం చేసుకొని ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయం 8వ వచనము, కార్య ఆరంభము కంటే కార్య అంతము మేలు అనేటువంటి యొక్క ఈ భాగాన్ని అనుసరించి కొన్ని భాగాలుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ దినమున కూడా కార్య ఆరంభము కంటే కార్య అంతము మేలు. ఎందుకు అనంటే ఆరంభములో ఎంత చేసినామో ఏది చేసినామో అనేటువంటి విషయము ముఖ్యమే, కానీ ఆ యొక్క విధానంలోనే, ఆ మంచి విధానములోనే చివరి వరకు మనము జీవించటం అనేది అవసరం. చివరి సమయములలో ఆరంభములో మనం ప్రారంభించిన యొక్క ఆత్మీయ జీవితాన్ని, ఆ యొక్క దేవుని కొరకు ఆ నమ్మకమైన జీవితం, ఆ యథార్థమైనటువంటి జీవితం, ఆ సాత్వికమైనటువంటి జీవితము చివరి వరకు లేదనుకోండి, ఆ విధంగా మనం మన ప్రభుని మనం అనుసరించలేదనుకోండి, అప్పుడు మన యొక్క పరిస్థితి ఏంది? కాబట్టి ఇవన్నీ ఏది కూడా వాటికి సమరూపం రావు, అవి వాటిని మార్చలేవు. అందుకొరకనే ఆరంభము కంటే అంతము కూడా ముఖ్యమే, అంతము కూడా ముఖ్యమే. కాబట్టి ఈ విషయాన్ని అనుసరించి గత దినాలలో మనము యోవాబు గారి గురించి మనం చూస్తూ వచ్చినాం. ఈ దినంలో కూడా ఒక ఇద్దరు వ్యక్తులను గురించి నేను మీకు తలంచాలని నా యొక్క గ్రహింపు. దేవుని బిడ్డలుగా మనం కూడా గమనించండి, సహవాసంలో ఇంతవరకు మనము ఆరంభం నుంచి ఉంటున్నాం. దైవజనుడు భక్త్ సింగ్ గారి యొక్క క్రమములో, ఆ దర్శనములో, ఆ ప్రత్యక్షతలో ఉంటున్నటువంటి మనము చివరి వరకు ఏ విధంగా ఉంటున్నాం, ఉంటున్నామా, ఉండడం లేదా, ఏ విధంగా ఉన్నాం? అందుకనే నేను చెప్పే తలంపు ఏంటంటే, కార్య ఆరంభము అంతం అంటే ఏదైతే మనం ఆరంభములో ఈ సత్యాన్ని ఎరిగినామో, ఈ సహవాసం యొక్క దర్శనాన్ని ప్రత్యక్ష ఎరిగినామో, ఆ విధానంలోనే మనం చివరి వరకు జీవించాలి. లేక ఆయా విధాలుగా మనం తప్పిపోయినట్లయితే మనుషులను బట్టి, పరిస్థితులను బట్టి, లేక ఇంకా దేన్నో ఆశించి మనం నష్టపోతే చివరికి జరిగేటువంటి గొప్ప నష్టం మన ఆత్మీయ జీవితానికి మాత్రమే కానీ ఎవరికి కాదు. అందుకొరకనే ఈ విషయాన్ని గమనించండి. నేను యోవాబుని గురించి కొన్ని విషయాలు చెప్పినాను, మరలా చెప్తున్నాను. బైబిల్ ప్రకారంగా యోవాబు, తర్వాత అబీషై, ఆశాయేలు, ఈ ముగ్గురు సెరూయా కుమారులు. వీరు ముగ్గురు కూడా దావీదు గారిని అంటిపెట్టుకొని అనుసరించి జీవించినటువంటి వాళ్ళు. కాబట్టి నాకున్నటువంటి యొక్క పరిధిని, జ్ఞాన పరిధిని బట్టి నేను చెప్తున్న విషయం ఏంటంటే, దావీదు గారితో ఇంత సుదీర్ఘంగా వారు ప్రయాణం చేస్తూ వచ్చినారు. దావీదు గారి యొక్క కష్టముల్లో కానీ బాధల్లో కానీ ప్రారంభించబడిన యొక్క వీరు చివరిలో వారి యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది. ఎందుకంటే దావీదు రాజుగారికి ఎంతో సహకారులుగా ఉంటూ ఎన్నో యుద్ధాలలో వారిని కాపాడుకుంటూ వారికి రక్షకులుగా, రక్షక భటులుగా ఉంటూ వచ్చినటువంటి వారు చివరి దశలో వారి యొక్క స్థితి చూస్తే ఏ విధంగా ఉంది. అదేవిధంగా మనం కూడా యొక్క సహవాసంలో ఆరంభంలో నుండి మనం ఉంటున్నాం. చివరిగా యొక్క దావీదును వెంబడించినటువంటి విధంగా దావీదు యొక్క విధానములో మనం ఉండేటువంటి వారంగా ఉన్నామా, లేక దావీదు గారికి వ్యతిరేకంగా చేసి నష్టపోయే వాళ్ళంగా యోవాబులాగా ఉంటున్నామా, ఏ విధంగా ఉంటున్నామో ఇది మనము ఆత్మీయంగా మనము గ్రహించవలసిన వారంగా ఉంటున్నాం. అది నా ఉద్దేశం. అది అందుకొరకును ఎందుకు ఈ విషయాలు చెప్తున్నాను నేను. గమనించండి, మొదటి సమూయేలు గ్రంథము 26వ అధ్యాయములో నుండి యోవాబు, అబీషై వీరు కనబడతారు మనకు, వీరు కనబడతా ఉంటారు. ఎందుకంటే సౌలు యొక్క చేతిలో నుండి, సౌలు దగ్గర నుంచి దావీదు గారు తప్పించుకొని వెళ్ళినటువంటి సందర్భాలు మనకి ఇవన్నీ బాగా తెలుసు. నేను ఈ విషయాల గురించి కాదు, క్లుప్తంగా నేను కొన్ని విషయాలు చెప్పాలని తలస్తూ ఉన్నాం. 26వ అధ్యాయంలో జీపీలు వచ్చేసి దావీదు మీద చెప్పినారు. తిరిగి సౌలు అంతకు ముందే జరిగింది సందర్భం, అంతకు ముందే జరిగినటువంటి సందర్భాన్ని మర్చిపోయి ఆయన మళ్ళా వెంటబడ్డాడు, దావీదు వెంటబడ్డాడు. దావీదు, ఇప్పుడు నేను సౌలు గురించి చెప్పడానికి నాకు సమయం కుదరదు కాబట్టి వెంటబడ్డాడు. వెంటబడి ఇప్పుడు వచ్చేసి ఏం చేసినాడు, 3000 మందితోటి బయలుదేరి వచ్చేసి కొత్త దళములో సౌలు గారు నిద్రపోయినారు. సౌలు గారు నిద్రపోయినారు. అప్పుడు 6వ వచనంలో అంటాడు, అప్పుడు దావీదు పాలెములోనికి సౌలు దగ్గరకు నాతో కూడా ఎవరు వత్తురని హిత్తీయుడైన అహీమెలెకును సెరూయా కుమారుడైన యోవాబును సహోదరుడైన అబీషైని అడగగా, నీతో కూడా నేనే వత్తునని అబీషైనను. ఇక్కడ వారి యొక్క విధానం మనకు కనబడతా ఉంటది. ఇక్కడ నుంచి వారు ఏం చేసినారు, 7వ వచనం కూడా దావీదును అబీషైను రాత్రి వేళ అంటే తలంపు ఏంటంటే యోవాబు అబీషై అనేటువంటి వాళ్ళు ఎక్కడి నుంచి, దావీదు గారు రాజు కాక ముందు నుండి సౌలు యొక్క గురి నుండి దావీదు తప్పించుకుంటున్న యొక్క పరిస్థితుల నుండి వీరు కూడా వెంబడించినటువంటి వారుగా ఉన్నారు. చివరి వరకు ఉన్నారు, చివరి వరకు ఉన్నారు. ఇక్కడి నుంచి మనం ఎక్కడైనా చూసుకోవచ్చు, 26 అధ్యాయం నుంచి వారు ప్రారంభించబడ్డ వాళ్ళు. అర్థమైందనంటే చివరి వరకు ఉన్నారు, చివరి వరకు ఉన్నారు. ఎందుకంటే 27లో ఏం జరుగుతుంది వాళ్ళంటే, 27లో యూదా దేశాన్ని వదిలిపెట్టేసి వారు గాతుకు పారిపోతారు. అంటే అర్థమైంది, ఉన్నారని అర్థం కదా, ఉన్నారు. తర్వాత ఇంకెక్కడ 28, 29, 30 చివరి వరకు చూస్తే కూడా దావీదుతో ఉన్నారు, మనకు కాకపోతే కనబడరు. ఇక్కడ ప్రారంభించబడుతుంది వారి జీవిత చరిత్ర. తర్వాత రెండో సమూయేలు గ్రంథంలోకి వచ్చినాక మనకెవరు కనబడతారు? మళ్ళా యోవాబు, అబీషై, ఆశయాలు మనకు కనబడతారు. కానీ ముఖ్యంగా ఎక్కువ ఈ ముగ్గురులో కనబడే వాళ్ళు ఎవరంటే యోవాబు కనబడతాడు, అబీషై తక్కువ కనబడతాడు. అంటే అబీషై కూడా ఉన్నాడు, కానీ ఎక్కువ ఫోకస్ అయింది, ఎక్కువ కనబడేది ఎవరు అని అంటే యోవాబు, యోవాబు, యోవాబు. ఎక్కడ చూసినా మనకు ఎవరు కనబడతారంటే యోవాబు కనబడతాడు. ఎందుకంటే యోవాబుని వారు సైన్యాధిపతిగా దావీదు గారు నిర్ణయించుకున్నటువంటి సందర్భాలు మనకు కనబడతాయి. నేను అందుకనే దేవుని బిడ్డలుగా మనం ఏ విధంగా ఉంటున్నాము అనేటువంటి ఒక విషయాన్ని మనం గమనించాల. ఈ ముగ్గురు వ్యక్తులలో దావీదు గారు కూడా ఎవరికి ప్రాధాన్యత ఇచ్చినాడు, ప్రాముఖ్యత ఇచ్చినాడు అని అంటే యోవాబుకే ఇచ్చినాడు, యోవాబుకే ఇచ్చినాడు. నేను చదువుతున్నాను, గమనించండి. రెండో సమూయేలు గ్రంథము 20వ అధ్యాయము 23వ వచనము. యోవాబు ఇశ్రాయేలు దండు వారు అందరికీ అధిపతి అయి ఉండెను. అయితే కెరేతీయులకును పెరిజ్జీయులకును యెహోయాదా కుమారుడు బెనాయా అధిపతి అయి ఉన్నాడు. సరే, ఇక్కడ మనకేంటంటే యోవాబు అధిపతి, అందుకనే ఎక్కడ చూసినా యోవాబు గారికి ప్రాముఖ్యత ఇచ్చినాడు, అధిపతిగా చేసినాడు. అయితే యోవాబు ఏం చేస్తూ వచ్చినాడు? ఈ దినాలలో దైవజనుని యొక్క సహవాసంలో ఉండి మేము కూడా ఆరంభం నుంచి ఉన్నాము, మాకు కూడా తెలుసు అనేటువంటి వారులారా ఈ విషయాన్ని ఎరగండి, ఈ విషయాన్ని ఎరగండి. ఏం కనబడుతుంది ఇక్కడ? యోవాబు దావీదుని వెంబడిస్తున్నాడు. కానీ దావీదుకు తెలియకుండానే, దావీదును కాకుండా క్రాస్ చేసుకొని తన స్వార్థం కొరకు తన యొక్క ఇష్టానుసారంగా కొన్ని విషయాలు చేస్తూ వచ్చినాడు, యుక్తిగా, ఉపాయంగా. ఈ రోజుల్లో కూడా దైవజనుని యొక్క పేరు చెప్పుకొని ఆ సహవాసంలో ఉంటూ యోవాబులాగా యుక్తి ఉపాయాలుగా, అంటే దైవజనుని కంటే దైవజనుని యొక్క పరిచర్యకు భిన్నముగా చేసేటువంటి వారి గురించి నేను మాట్లాడుతున్నటువంటి సందర్భం. యోవాబు ఇప్పుడు ఏం చేసినాడు? తనకున్నటువంటి యొక్క అధికారాన్ని బట్టి, దావీదు కూడా తనకిచ్చిన ప్రాముఖ్యతను బట్టి ఏం చేస్తూ వచ్చినాడంటే కొన్ని అధిగమించి చేసినాడు. కొన్ని విషయాలు నేను మీకు గుర్తు చేస్తాను, కొన్ని విషయాలు మాత్రమే, కొన్ని విషయాలు మాత్రమే. అబీషాలోము గొప్ప నష్టాన్ని కలుగజేసినాడు సౌలు దావీదు గారి కుటుంబానికి. తను పారిపోయినాడు. పారిపోయిన యొక్క వ్యక్తిని మరలా తీసుకుని రావడానికి యోవాబు చాలా ప్రయత్నాలు చేసినాడు. ఒక యుక్తి గల స్త్రీని వాడుకొని తీసుకొని వచ్చేసి చేసినాడు. అయినా సరే దావీదు గుర్తించినాడు, సరే విషయం జరిగిపోయింది, దావీదు దగ్గర పెట్టుకున్నాడు. మళ్ళా పెట్టుకుంటే ఇప్పుడు ఏమైంది? అబీషాలోము విషయంలో దావీదుకే వ్యతిరేకంగా జరిగినటువంటి సందర్భాలు ఉన్నాయి. దీన్ని బట్టి ఇప్పుడు ఏమైంది? అబీషాలోము కూడా చనిపోవడానికి కారణమైనాడు.
అబీషాలోము కూడా చనిపోయింది. చాలా చరిత్ర ఇది. చనిపోయాడు కానీ చివరికి అబీషాలోము చంపింది కూడా ఎవరు? యోవాబే చంపేసినాడు, యోవాబే చంపినాడు. ఇంకా కొన్ని విషయాలు చెప్పాలని తలస్తూ ఉన్నాను. ఆ తర్వాత ఏం చేసినంటే ఇవన్నీ చూస్తూ వచ్చినాడు దావీదు గారు. తనతో ఉండి తనకు ఏ విధంగా కీడు తలపెడుతున్నాడో, లేక తనకంటే తను క్రాస్ చేసుకుని ఎట్లా వెళ్తున్నాడో తను గుర్తించి ఏం చేసినాడంటే యోవాబు విషయం కొంత జాగ్రత్త పడ్డట్టు వాడుగా మనం గమనిస్తున్నాం. తిరిగి దీన్ని బట్టి ఏం చేసినాడు అంటే ఇంకా కొన్ని విషయాలు చేస్తూ వచ్చినాడు. అబీషాలోము అయిపోయిన తర్వాత మరలా రావడం, రాజ్యానికి రావడం, ఈ సందర్భాలలో ఏం చేసినాడంటే అబీషాలోముకు బదులుగా, యోవాబుకు బదులుగా ఎవరిని నియమించుకోవాలనుకున్నాడంటే ఎవరు నియమించుకోవాలనుకున్నాడు? ఎవరు? దావీదు గారు అని అంటే గమనించండి, నేను చదువుతున్నాను ఎందుకంటే నేను వాక్యాన్నే అనుసరిస్తే మంచిగా ఉంటుంది కదా. రెండో సమూయేలు గ్రంథము 20వ అధ్యాయం, లేక దానికంటే ముందు 19వ అధ్యాయంలో ఎవరిని పిలుస్తాడు అనంటే ఎవరిని పిలుస్తాడు చూడండి, ఆమాషాను పిలువనంపించను. ఏం చేసినాడట? ఆమాషాని పిలువనంపించినాడు. పిలువనంపి ఏమన్నాడు చూడండి 13వ వచనంలో, 13వ వచనం. సరే, 13వ వచనంలో ఏమంటాడు? తనను అధిపతిగా చేయాలనుకున్నాడు. ఎందుకంటే ఈ విషయాలు మనం గుర్తిస్తుంటే అక్కడ మనం కనబడతా ఉంటది. రెండవ సమూయేలు గ్రంథము 19వ అధ్యాయము 13వ వచనము. మరియు ఆమాషాను యొద్దకు దూతలను పంపి, ఎవరు? దావీదు గారు, నీవు నా ఎముకనంటిన బంధువుడవు, మాంసమునంటిన వాడవు కావా? యోవాబునకు బదులుగా నిన్ను సైన్యాధిపతిగా నేను కాయపరిచి దేవుడు కాయపరచని ఎడల గొప్ప అపాయము నాకు కలగజేయను గాకని చెప్పుడనను. ఈ విధంగా ఏం చేసినాడు ఇప్పుడు? యోవాబుకు బదులుగా ఎందుకు మరి యోవాబును క్రాస్ చేస్తున్నాడు దావీదు గారు అంటే, దావీదు గారు గుర్తించినాడు యోవాబు చేసేటువంటి యొక్క యుక్తి ఉపాయాలు. ఈ దినాలలో కూడా దైవజనుని యొక్క సహవాసములో ఉంటూ దేవుని పరిచర్యను ఎరిగినటువంటి మనము ఆ దైవజనుని యొక్క క్రమములో ఉండకుండా ఆ క్రమాన్ని తప్పించేటువంటి యోవాబు లాంటి వారు, ఎందుకంటే నీకు అధికారం ఉంది, నాకున్నదని చెప్పేసి ఇప్పుడు దావీదును క్రాస్ చేసుకుని యోవాబు వెళ్తున్నాడు. దీనిని బట్టి దావీదు గారు గుర్తించినాడు. గుర్తించి ఇప్పుడు ఏం చేశాడంటే ఎవరిని ఆమాశాన్ని చేయాలనుకున్నాడు, ఇది తెలిసిపోయింది ఎవరికంటే యోవాబు తెలిసిపోయింది. తెలిసిపోయి ఇప్పుడు ఏం చేసినాడు? ఆమాశాన్ని కూడా భయంకరంగా ప్రేమించిన వాళ్ళలాగా వచ్చి ముద్దు పెట్టుకొని ఆమాశాన్ని చంపేసినాడు. ఎంత భయంకరంటే విషయం. ఇట్నే అబ్నేరు విషయం కూడా చూస్తాం మనం, అబ్నేరు విషయం కూడా చూస్తూ ఉంటాం. ఎందుకంటే తనకి ఎవరు ఉండకూడదు అడ్డం, దావీదు గారు ఎప్పుడు చేసినా తన మీదనే ఆధారపడాలా, నేనే అనాలి, నాకే ఉండాలి ప్రాధాన్యత అని చెప్పేసి తనకి ఎవరు కరెక్ట్గా ఉన్న కనపడితే వీడు అధికారి అవుతాడేమో, లేక నా పదవి పోతుందేమో అని చెప్పేసి ఇప్పుడు ఆమాషను తీసేసినాడు, అబ్నేరును కూడా తీసేసినాడు, చంపేసినాడు. ఇట్లాంటి వార్లారా సంఘాలలో ఉంటూ భక్తసింగ్ గారి యొక్క సహవాసములో ఎదుగుతూ ఇట్లాంటి యుక్తి, నా తర్వాత నాకంటే నాకు ఎదురు ఎవరు ఉండొద్దు, నేనే ఉండాలని చెప్పేసి నేను అనేటువంటి యొక్క ఆధిక్యతను కోరుతున్నటువంటి వారులారా యోవాబులాగా ఉంటున్నామా? గుర్తించండి, యోవాబులాగా ఉంటున్నామా? చివరికి ఇప్పుడు యోవాబు ఏమైపోయినాడు? తన యొక్క దగ్గర నుంచి తప్పించడానికి దావీదు గారు ప్రయత్నం చేసినాడు. చివరికి ప్రయత్నం చేసినాడంటే దావీదు గారికే వ్యతిరేకంగా లేచినటువంటి వాడుగా ఉన్నాడు. దావీదు గారికే వ్యతిరేకంగా లేచినటువంటి వాడుగా ఎందు విషయంలో అని మనం అనవచ్చు. ఎందు విషయంలో అనవచ్చు అంటే, ఎందు విషయంలో అనవచ్చు గమనించండి. నేను చదువుతున్నాను రాజుల గ్రంథం, మొదటి రాజుల గ్రంథంలో, మొదటి రాజుల గ్రంథము 1వ అధ్యాయము, మొదటి రాజుల గ్రంథము 1వ అధ్యాయం గమనించండి, 5వ వచనం. హగ్గీతు కుమారుడైన అదోనియా గర్వించిన వాడే నేనే రాజునగుదును అనుకుని రథములను గుర్రపు రౌతులను తనకు ముందుగా పరిగెత్తుటకు 50 మంది మనుషులను ఏర్పరచుకోండు. అతని తండ్రి నీవు ఇలాగు చేస్తున్నావని ఎప్పుడు కూడా అడగలేదు. 7వ వచనం, అతడు సెరూయా కుమారుడు యోవాబుతోనూ యాజకుడైన అబ్యాతారుతోనూ ఆలోచన చేయగా వారు అదోనియా పక్షము వహించిన అతనికి సహాయం చేసి. గమనించండి, ఇప్పటిదాకా ఎవరితో ఉన్నాడు? దావీదు గారితో ఉన్నాడు. దావీదు గారితో ఉండి దావీదు గారితో యుక్తి ఉపాయాలు చేసుకుంటూ వచ్చినాడు. ఈ విషయాన్ని గుర్తించినాడు ఎవరు అనంటే దావీదు. ఓహో, ఇతడు నాతో ఉండి నాకు తెలియకుండా ఇట్లనే పెద్దవాళ్ళ కాడ ఉండి, మన సహవాసంలో పెద్దోళ్ళ కాడ ఉండి, ఎవరైతే ఈ బాధ్యత వహిస్తున్నారో వాళ్ళ దగ్గర ఉండి వారిని కాకుండా తప్పుడు పద్ధతిలో చేసుకున్నట్టు వారు, లేక నీకు ఎవడైనా విరోధంగా ఉంటే వాని మీద కక్ష సాధింపులాగా యోవాబులాగా ఉంటున్నటువంటి వారులారా, ఈ విషయాన్ని ఎరగండి, ఎరగండి. ఇప్పుడు ఏమైనాడు? తనకంటే ఎవరు ఉండొద్దు, తనకెదురు నేనే ఉండాలని చెప్పేసి అధికారంతో ఇప్పుడు ఎక్కడ చేరినాడు? దావీదు గారికి వయసులో వృద్ధాప్యంలో తనకెంతో సహకారిగా ఉండవలసిన విషయము తనకు వ్యతిరేకంగా చేసుకుంటూ వచ్చాడు. అబీషైల విషయం కావచ్చు చెప్పుకుని నువ్వు చెప్తూ వచ్చినాను. కాబట్టి గుర్తించండి. ఇప్పుడు తిరిగి ఏం చేసినాడు? అదోనియా పక్షం వహించినాడు. ఎట్లాంటి భయంకరమైన విషయం, ఎట్లాంటి పరిస్థితులు ఇవన్నీ వహించినాడు. మనకు తెలిసిన విషయమే. చివరికి అయితే ఇక్కడ ఎవరు ఏకీభవించలేదు అని అంటే ఒక వ్యక్తిని నేను మీకు గుర్తిస్తున్నా, తెలియజేస్తున్నాను, గమనించండి. ఎవరు అనంటే ఇతని సహోదరుడు అంటే ఇక ఎవరు? అబీషై ఉన్నాడు. అబీషై తనను ఏకీభవించలేదు. గమనించండి, ఏం చేయలేదు? ఏకీభవించలేదు. ఇదే రెండో సమూయేలు గ్రంథము రెండో సమూయేలు గ్రంథము గమనించండి, 20వ అధ్యాయం 26వ వచనం. దావీదు అబీషైని పిలువనంపి బిక్రి కుమారుని షెబ అబ్షాలోము కంటే, ఎవరిని పిలువనంపుతున్నాడు ఇప్పుడు? యోవాబుని పిలువాలా. బిక్రి కుమారుడు యొక్క షెబయ అనేటువంటి వాడు దావీదు విషయం విరోధంగా మాట్లాడినాడు. అతన్ని పట్టుకోవడానికి కొరకు ఎవరిని పిలుస్తున్నాడంటే అబీషైని పిలుస్తున్నాడు. ఎందుకు యోవాబుని పిలవచ్చు కదా? అందుకనే ప్రియులారా గమనించండి, ఏ విధంగా మనము సహవాస విషయంలో ముందుకు సాగుతున్నామో. ఇప్పుడు అబీషైని పిలిచినాడు. సరే, అబీషై విషయం ఇంకా కొన్ని విషయాలు నేను తలంచాలని చూస్తూ ఉన్నాను. కాబట్టి గమనించండి, అబీషైని విషయంలో మనము ఏమైనా దావీదు ఏం కలిగి ఉన్నాడు? 21వ వచనం, సారీ 21వ అధ్యాయం, 21వ అధ్యాయంలో ఒక యుద్ధం జరిగింది. 15వ వచనం, ఫిలిష్తీయులకును ఇశ్రాయేలు యుద్ధకును మరల ఇశ్రాయేలుకును యుద్ధము మరలా జరగగా దావీదు తన సేవకులతో కూడా పోయి ఫిలిష్తీయులతో యుద్ధము చేసినప్పుడు సొమ్మసిల్లెను. 16వ వచనం, అతడు రెఫాయిల సంతతి వాడగు ఇష్బేనోబా అను ఒకడు ఉండెను. అతడు ధరించిన ఖడ్గము కొత్తది, వాని ఈటె 300 ఎత్తుగలది. నేను దావీదును చంపెదనని అతడు చెప్పి ఉండెను. సెరూయా కుమారుని అబీషై ఆదుకొని ఆ ఫిలిష్తీయుని ఏం చేశాడంట? ఆదుకున్నాడంట. ఎవరు ఆదుకున్నారు? అబీషై. ఎవరు ఈ అబీషై? యోవాబు యొక్క తమ్ముడు. ఎవరు దగ్గరగా ఉన్నారు? చివరి వరకు వెంబడించినారు ఇద్దరు. కానీ చివరికి వచ్చినాక ఏమైనా అంటే యోవాబు దావీదుకు వ్యతిరేకస్తుడుగా, దావీదుని కాదని తానే క్రాస్ చేసుకుని వెళ్ళేవాడుగా చాలా సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు చాలా సందర్భాలు ఉన్నాయి. కొంతమంది యోవాబునే వెంబడించేసినారని మనకి 20 అధ్యాయంలో మనకు కనబడుతూ ఉంటది. కానీ వెంబడించేసినారు. అందుకనే బిక్రీ తర్వాత ఎవరిని వెంబడిస్తున్నారు ప్రజలు అంటే యోవాబుని వెంబడించినారు. చదువుకోండి, బైబిల్ చదవండి, బైబిల్ చదవండి, కనబడుతూ ఉంటుంది. అందుకనే ఇప్పుడు ఏమంటే అబీషై తనకు నమ్మకంగా ఉంటూ వచ్చినాడు చివరి వరకు. యోవాబు సంగతి ఏమైపోయింది మనకు తెలుసు. బలిపీఠం కొమ్ములు పట్టుకున్నా కూడా ఏమైనాడు? కనికరించొద్దని చెప్పినాడు. సొలొమోను చెప్పినాడు, తన్ని కనికరించొద్దు అన్నాడు. అదే రాలేదు. అభిషేక్ ఏమైనాడంటే చివరి వరకు కూడా ఉన్నారు. ఆరంభంలో వారు ప్రయాసపడుతూ వచ్చినారు. చివరిలోకి వచ్చినాక ఏమైందంటే యోవాబు తప్పిపోయినాడు. దైవ లేక దావీదు గారితోనే చేయకుండా దావీదు గారికి వ్యతిరేకంగా చేసి నష్టపోయిన వాడిగా ఉన్నాడు. అదే తన సహోదరుడు అంటే అబీషై చివరి వరకు దావీదు గారితో ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి పిల్లారా, కార్య ఆరంభం కంటే కార్య అంతము మేలు. ఇంతకాలం ప్రయాసపడుకుంటూ వచ్చినాడు దావీదు గారితో, కష్టాలలో, శ్రమల్లో, బాధల్లో రకరకాల విధాలుగా ఉంటూ వచ్చినారు. చివరికి వచ్చినాక జరిగించింది ఏంది?
అదే తన తమ్ముడున్నాడు, యోవాబు ఉన్నాడు. యోవాబు ఏకీభవించలేదు, యోవాబుని ఏకీభవించలేదు. ఎందుకు అనంటే అబ్యాతారు, యోవాబు వీళ్ళందరూ అదోనియాను వెంబడిస్తే తాను వెంబడించలేదు, తాను వెంబడించలేదు. దావీదు గారితోనే ఉన్నాడు. దానిని బట్టే ఈరోజు అబీషైని గురించి మనం చెప్పుకోవాల్సిన సందర్భం, యోవాబు గురించి. నీవు కూడా ఆ విధంగా ఉంటున్నావా? చివరి వరకు నమ్మకంగా ఉందాం. ఏదో మన ఆధిక్యతల కొరకు, అధికారం కొరకు దైవ క్రమాన్ని తప్పించబాకండి, దయచేసి గమనించండి. ఇంకోటి ఏంటంటే అబిషాలోము లాంటి వాళ్ళను, ఆ తర్వాత అదోనియా లాంటి వారిని ఏకీభవించి అధికార కాంక్షతోటి దైవజనుని యొక్క క్రమాన్ని తప్పించే వారులారా, జాగ్రత్త, జాగ్రత్త. రేపు ఒకరోజు దేవుని దగ్గర లెక్క అప్పగించాలా? ఊరికనే కాదు, కార్య ఆరంభం కంటే కార్య అంతం మేలు. చూసినాము, యోవాబు గురించి చూసినాం. అందుకనే అబీషైలాగా చివరి వరకు మనం రాజును అంటు పెట్టుకుని, అంటే తలంపేంది అని అంటే దైవజనుని యొక్క క్రమాన్ని, అంటే భక్త్ సింగ్ గారి యొక్క క్రమాన్ని ఏదైతే ఆరంభం నుంచి ఉన్నదో ఆ క్రమాన్ని మనము పాటిస్తాం. ఇప్పుడు ఉన్నదా లేక మనకు తోచిన క్రమంలో మనం వెళ్తున్నామా సంఘాలలో? ఇది అందరం గుర్తుపెట్టుకోవాలి. సేవకులం కావచ్చు, పరిచారకులు కావచ్చు, పెద్దలు కావచ్చు, విశ్వాసులు కావచ్చు, వెళ్తున్నామా లేక అదోనియా లాంటి యొక్క క్రమంలో, అబిషాలోము లాంటి ప్రారంభించిన యొక్క క్రమంలో ఆయన కొడుకే కదా, ఆయన కొడుకే కదా, అదే కదా అనుకుంటా వాక్యానికి భిన్నంగా వెళ్ళేటువంటి వారికి జరిగేటువంటి పరిస్థితి రేపు ఇదే. ఇదే కాబట్టి గుర్తించి కార్యారంభం కంటే కార్య అంతము మేలు, కార్య అంతము మేలు. కాబట్టి ఆ విధంగా ప్రభు కొరకు మనము నమ్మకంగా జీవిస్తాం. ఆ రీతిగా ప్రభు మనకు సహాయపడును గాక. ప్రియమైన తండ్రి, భాగాన్ని దీవించి మీరు ఆశీర్వదించి, మేము ఏదైతే సహవాస విషయంలో ఉంటున్నామో దాన్ని చివరి వరకు మేము కాపాడుకొని నీ కొరకు జీవించడానికి సహాయపడమని వందనాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థన చేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని యొక్క ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ సహవాసం మనందరి తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్. Praise Lord. మీ అందరికీ ప్రభు నామమున వందనాలు.